మంచిది దొరికిందా విగ్రహం?
సార్ సార్, ఒక్క నిమిషం.
జగిత్యాల పట్టణంలోని వాణినగర్లో ఏర్పాటు చేసిన భ్రమరాంబికాదేవి ప్రతిష్ట మరియు నవరాత్రి ఉత్సవాల సందర్భంగా యువత వచ్చి ఈరోజు గౌరవ మున్సిపల్ చైర్పర్సన్ గారిని, నన్ను మరియు ప్రముఖ పారిశ్రామికవేత్త మంచాల కృష్ణ గారిచే ఆహ్వానించి కరపత్రాన్ని ఆవిష్కరింపజేసినందుకు భక్తులందరూ కూడా నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. దసరా నవరాత్రి ఉత్సవాల సందర్భంగా భ్రమరాంబికా దేవిని ప్రతిష్ఠించుకొని నవరాత్రులు భక్తి శ్రద్ధతో పూజించి దసరా రోజు నిమజ్జనం చేయడం జరుగుతూ ఉంది. మరి అమ్మవారు మహిషాసుర మర్దిని చేసి దుష్ట శిక్షణ చేసి ఆ రాక్షసుని సంహరించి మానవాళికి సుఖంగా ఉండే విధంగా ఆనాడు అమ్మవారు చేసింది. కాబట్టి నవరాత్రుల సందర్భంలో వివిధ రూపాల్లో అమ్మవారిని పూజించుకున్న ఈ భగవద్బంధువులందరూ కూడా శ్రద్ధతో ఏదైతే పూజించే కార్యక్రమం ఉంటుందో దీనికి తప్పకుండా మేము వస్తామని చెప్పి తెలియజేస్తూ, గౌరవ చైర్పర్సన్ గారు, స్థానిక మీ నాయకులు, కౌన్సిలర్స్ వారందరూ కూడా మీకు ఎల్లవేళలా సహకారం ఉంటుందని. మరి హిందూ ధర్మం సనాతన ధర్మం, గట్టి సనాతన ధర్మాన్ని మనం కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. హిందువులైన మనం, నేను పదే పదే కూడా చెప్తూ ఉంటా, ఎవరి ధర్మాన్ని వాళ్ళే కాపాడుకోవాలని, ఎవరి సంస్కృతిని వాళ్ళే కాపాడుకోవాలి, ఎవరి ఆచారాలు వాళ్ళే కాపాడుకోవాలి. మరి హిందువులమైన మనం హిందూ ధర్మాన్ని కాపాడుకుంటూ ఈ పండుగలను సామరస్యంగా, పవిత్రంగా, భక్తి శ్రద్ధలతోటి నిర్వహించుకోవాలని చెప్పి నేను ఈ నిర్వాహకులందరినీ కూడా కోరుతూ ఈరోజు ఈ కరపత్రాన్ని నాచే ఆవిష్కరింపజేయించినందుకు ధన్యవాదాలు.
స్థానిక వాణినగర్లో ప్రథమ సంవత్సరం శ్రీ భ్రమరాంబిక దేవి నవరాత్రి ఉత్సవాలు చేయడానికి ముందుకొచ్చిన యువతకి ముందుగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి వారందరూ ఆ అమ్మవారి దయతోటి అందరికీ కరుణ కటాక్షాలు ఉండాలి అమ్మవారి. అట్లాగే మరి యువత అంతా ఈరోజు భారతదేశంలో ఫస్ట్ భక్తి మార్గంలో నడుస్తున్నారు కాబట్టి మరి యువత అందరు ఇలాగే ఒక మంచి మార్గంలో నడవాలి. ఈరోజు గాంధీ జయంతి సందర్భంగా మరి ఈరోజు ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా కరపత్రం ఆవిష్కరణ చేసినందుకు చాలా సంతోషంగా ఉంది. అట్లాగే మరి యావత్ భారతదేశంలో యువత అంతా కూడా ఇంత స్ఫూర్తిగా తీసుకొని అమ్మవారి భక్తులనే కానీ ప్రతి దేవుడి భక్తిలో ఉంటూ మన హిందూ సాంప్రదాయాన్ని కాపాడాలని యావత్ భారతదేశంలో యువత అందరికీ తెలియజేస్తూ జగిత్యాల పట్టణ ప్రజలు ఎప్పుడు భక్తి మార్గంలోనే ఉంటారు, మళ్ళీ వాళ్ళ ఎప్పుడు ముందుగానే ఉండాలని చెప్పేసి ఆ దేవుడు, ఆ భగవంతుడి కరుణా కటాక్షాలు మన జగిత్యాల పట్టణ ప్రజలందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి ఈ కార్యక్రమంలో పాల్గొన్న ఇక్కడ ఉన్న అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు.